బాలింతలను ఎక్కిస్తాను, బాలింతలు ఎక్కి వాళ్ళ ఆడబిడ్డ తీసుకునేది వాళ్ళ తమ్ముడు భార్య.
హలో హాయ్ ఫ్రెండ్స్, మీరైతే ఆటోలో చూస్తున్నారు కదా, ఇదైతే వాటర్ పైప్ మొక్క ఫ్రెండ్స్. ఇదైతే ప్లాస్టిక్ది. ఇది అయితే పొలాల్లో వాడేటప్పుడు ఎక్కువ చెరువులు నీళ్ళు ఖాళీ చేసేటప్పుడు అయితే వాడతారు. ఇది ఎందుకు తెచ్చానంటే ఇప్పుడు దీన్ని కట్ చేసి మన బండిలో అయితే అయిపోతున్నాను. చూద్దరు మీరైతే ఎక్కడ వేస్తున్నది సెంటర్లో అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే కాలు పెట్టుకునే కాడ అది ఏడని చూపిస్తే చూడండి. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, ఈ సీట్ కింద ఇక్కడైతే వేస్తాను. ఇక్కడ అంతా గీతలు అయితే చూస్తున్నారు, ఎట్ట గీతలు పడిపోయినది అది లేక ఫ్రెండ్స్ గీతలు పడ్డాయి. నేను పోయినసారి ఒక ఆటోలో అయితే చూసాను దీన్ని వేయటం అయితే. ఈ ఐడియా అయితే బాగా నచ్చింది నాకు కూడా, అందుకే ఇప్పుడు నేనైతే వేస్తున్నాను. ఆడ అక్కడ మామూలుగా మొత్తం అయితే బండి చుట్టూ స్టిక్కరింగ్ అయితే లాగిపోయాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు లాగిపోయలేదు, కొంచెం టైం పట్టుద్ది, తర్వాత అయితే వేపిస్తాను. మొదటిగా అయితే దీన్ని నీట్గా అయితే నీళ్ళు పోసి కడిగేసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇది ఎక్కడెక్కడ మట్టి లేకుండా అయితే ఉంటుంది, నీట్గా అయితే కడిగేసుకోవాలి.
ఈ ఆలోచన అయితే మనకి ఎప్పుడో తట్టాలి ఫ్రెండ్స్. మనకైతే ఇదైతే తట్టలేదు, ఇట్లా అంత నాలెడ్జ్ కూడా లేదు మనకి బండి కొన్నప్పుడు. నేను సీరియల్లో ఒక ఆటోలో చూశాను, ఈ ఐడియా అయితే బాగుంది కదా అని చెప్పి నేను కూడా అయితే దీని అయితే ఇదైతే మనకి విడిగా అయితే దొరకదు. విడిగా అంటే అట్లా కొత్త అయితే కొనలేం, కానీ పాత సామాన్లు ఇనప సామాన్లు అయితే అమ్మేకాడైతే అమ్ముతారు వీటిని. ఆడైతే అడిగి చూడండి, ఆడైతే అయితే దొరుకుతాయి. లేదు మీకు కాడైనా ఉంటే మీరైతే పెట్టుకోవచ్చు వీటిని. అంటే పొలాలు ఖాళీ చేసేటప్పుడు కానీ చెరువుల నీళ్ళు పొలాలు వాడేవాళ్ళు ఇట్లయితే బాగా వాడతారు ఫ్రెండ్స్. ఇట్లా క్వాలిటీ కూడా ఉంటాయి, క్వాలిటీ అంటే ఉండదు, మెయిన్ బ్లాకే హెవీ ఇది. దీన్ని అయితే వేసుకోవచ్చు, గీతలు పడకుండా ఉంటాయి. అక్కడ ఏదైనా ఎప్పుడైనా ఇటుకరాళ్ళు వేసినప్పుడు కానీ పైపులు కమ్మిలు వేసినప్పుడు కానీ గీతలు పడకుండా అయితే జాగ్రత్తగా అయితే ఉంటుంది. దీన్ని వేసుకుంటే తుప్పు కూడా పడుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు నీళ్ళు పడ్డప్పుడు నీళ్ళని కింద దిగిపోతూ ఉంటాయి, కొంచెం అయితే సేఫ్టీగా ఉంటుంది సెంటర్లో అయితే. అందుకని చెప్పి అయితే నేను దీన్ని అయితే వేపిస్తున్నాను బండికి అయితే. నీట్గా అయితే కడిగేసి ఇప్పుడైతే తుడుస్తున్నాను నేను, మీతో చూడ చెడతా వస్తున్నాను అది. ఎందుకంటే మళ్ళీ అక్కడ దీన్ని అది ఆరే లోపల టైం పట్టుద్ది. ఇప్పుడైతే దీని సెంటర్లో రెండుగా అయితే కట్ చేయాలి. దాన్ని అయితే కట్ చేస్తున్నా చూడండి నిదానంగా. దీన్ని కట్ చేసుకుంటే మనకు కొంచెం ఎడల్పు అనేది పెరుగుద్ది, అప్పుడు పైన కింద ఫుల్గా అయితే వేసుకోవచ్చు. ఇది ఉండేది ఇంతే ఫ్రెండ్స్. ఇంకా కొన్ని వేస్తారు మ్యాట్లు విడివిడి వేస్తారు. ఇదేంటంటే కొంచెం కంఫర్ట్గా మనకు తుడుచుకోవడానికి కానీ లోపల కానీ తీసుకోవడానికి కానీ, అందుకని చెప్పి నేను దీన్ని అయితే వేస్తున్నాను. కొంతమంది వేరే వేరే స్టిక్కరింగ్లు వేస్తారు, క్లాత్లు వేస్తారు, పెయింటింగ్ కూడా లాగిస్తారు. అవి పెయింటింగ్ లాగినా కానీ ఇది వేసుకోవాలి. ఇది వేసుకుంటే గీతలు పడకుండా ఉంటాయి, అదే మెయిన్ మనకి ప్లస్ పాయింట్ అయితే. అందుకని చెప్పి నేనైతే దీన్ని అయితే జరుగుతుంది. కొంతమంది చాలా విధాలుగా అయితే వేస్తారు వీటిని అయితే బండ్లు ఎక్కడెక్కడ నేను సరిగ్గా అయితే చూడలేదు, కానీ చూస్తున్నా కానీ అంత గుర్తులేదు. మీకైతే ఇతాపచ్చి వేసి చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి దీని సెంటర్లో కట్ చేసిన అయితే రెండు విధాలుగా అయితే వేస్తున్నా చూడండి. కొంచెం ఇప్పుడైతే ఎడల్పు అయితే వచ్చిలా ఒకటి పైకి ఒకటి కిందకి. ఇప్పుడు ఇట్లయితే మనం సెంటర్లో అయితే వేయాల్సి ఉంటుంది. అందుకంటే ముందర మన ఆటో సీట్ బోల్ట్ అయితే ఇప్పేద్దాం. అటు ఇటు రెండు బోల్ట్లు చేసుకోవడం చాలా సింపుల్ ఫ్రెండ్స్. వీటికి ఎక్కువ మనం బోల్ట్లు స్క్రూలు అవి కూడా వేయలేదు. ఈ ఆటోకి ఇచ్చిన ఈ రెండు స్క్రూ బోల్ట్లతోనే దాన్ని అయితే వేసేయచ్చు. ఆ పైపు మొక్కనైతే నీట్గా అయితే ఒకటైతే ఇప్పుడు అయితే ఇప్పేసాను. ఇప్పుడు ఇంకోటి కూడా అయితే ఇప్పుదాం. ఇప్పుడైతే దీన్ని అయితే ఇప్పేసాను, ఇంకోటి అయితే ఇప్పుదాం. దాన్ని కూడా ఇప్పేస్తే సీట్ అయితే వచ్చేస్తుంది. దీనికి ఎక్కువ ఫిట్టింగ్స్ అయితే ఉండవు, ఎక్కువ పర్లేదు కూడా, సింపుల్గా అయితే వచ్చేస్తుంది సీట్ అయితే. దీని ఫిట్టింగ్ ఎలా ఇచ్చాడు కంపెనీ వాడైతే. మీతో చూడొచ్చు కింద అయితే గీతలు అయితే ఎట్ట పడున్నాయి అనేది. ఆ గీతలు చూస్తే నాకు ఇప్పుడు కూడా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. గీతలు అనవసరంగా గీతలు అంటే ఏం బండి అన్న గీతలు పడకుండా ఉండవు, అవి పడతాయి. అక్కడైతే చూడొచ్చు అట్ట తుప్పు పట్టిపోయింది, నీళ్ళు చేరి అన్నీ చేరి మొత్తం అయితే బ్లాక్లో అయితే అసహ్యంగా ఉంది చూడటానికి అక్కడంతా. ఇప్పుడైతే దాన్ని కూడా నీట్గా అయితే లూజ్ అయిపోయింది, ఇప్పేసాను, రెండు ఇప్పేసాను. ఇప్పుడైతే రెండు ఇప్పుడు సీట్ వెనక వాళ్ళు చేసి దాన్ని అయితే మ్యాట్లు అయిపోయి దాన్ని అయితే అర్థం వేసి ఇప్పుడైతే చూడండి అట్టే వేస్తున్నది. మోటగా ఇక్కడైతే అంతా గీకేసుకున్నాం, దీన్ని అయితే నీట్గా ఉంటుంది. మళ్ళీ దాన్ని అంటించేటప్పుడు ఏదైనా తడి చెమ్మ తగిలి అంటే అసహ్యంగా ఉంటుంది చూడటానికి. ఇది అంతా ఎప్పుడుదో మరకలు ఇవన్నీ మనం అప్పుడు చాలా వాటికి చూడలేం కదా, వాటి నుంచి వచ్చిన మరకలు అయ్యి. వీటిని అయితే ఇప్పుడు వీటి నీట్గా నీళ్ళు కడిగినవి పావు అంత గట్టిగా అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి చాకు పెట్టి అయితే మొత్తం నీట్గా అయితే గీకేస్తున్నాను నేనైతే చూడొచ్చట. అక్కడ వరకు ఆ సెంటర్ వరకు చూడండి అట్లా డార్క్ నల్లగా అయితే అసహ్యంగా అట్ట అయిపోయిందో. మనం అయితే బండి మీద కొంచెం కేర్లెస్గానే ఉన్నాం, జాగ్రత్త ఎక్కువ చూపిలా దాని ప్రభావం ఇది. ఎప్పటికప్పుడు ఇప్పి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి ఎంత పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వచ్చింది. దీన్ని అయితే నీట్గా తుడిచేసి మొత్తం గీకేసి దాన్ని అయితే అర్థం మీకు చూడండి అట్టే వస్తుంది. సింపుల్గా వేసేయచ్చు ఫ్రెండ్స్, దాని అయితే ఎక్కువ పర్లేదు కూడా. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకవైపు దీన్ని అయితే రెండుగా చీల్చేసి అటు ఇటు అయితే వేద్దాం చూడండి అట్టే వస్తుంది అది. పట్టుకో కంచి చెప్తా పూర్తిగా వెళ్ళింది ఇదే. మొత్తం లెవెల్ అయితే తీసుకోవాలి దాన్ని అయితే నీట్గా. ఇప్పుడైతే వీటికైతే బొక్కలు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ స్క్రూ మనకి ఆ సీటు బోల్ట్ కాడ అయితే ఉంటుంది ఆ బొక్క హోల్, రెండింటికి హోల్ పట్టేలాగా పెట్టుకోవాలి బొక్క. ఇప్పుడు దీన్ని పెట్టుకున్న తర్వాత మనమైతే స్క్రూ వేసుకొని ఫిట్ చేసుకుంటే సరిపోద్ది. సింపుల్ ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇట్లా బిగించేయచ్చు. దీనికి మనం గమ్ములు గిమ్ములు వేసి అంటివ్వలేదు, దానికి దీనికి వేసి అంటివ్వలేదు. దీనికి బోఫిట్ ఫిట్టింగ్ చేసి నీట్గా అయితే గట్టిగా అయితే ఉంటుంది, రాకుండా అయితే ఉంటుంది. దాని మీద ఎక్కువ వెయిట్ కూడా ఉండదు కాబట్టి మనకైతే సింపుల్గా. ఇప్పుడైతే రెండు వైపులా అట్టగా బోల్ట్ ఫిట్టింగ్ చేసుకొని మ్యాట్ పైకి వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్, నీట్గా అయితే అయిపోద్ది. ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఈ ఆటోకి సంబంధించిన ఈ ట్రిప్ నచ్చిందో లేదో కూడా కామెంట్లో చెప్పండి. ఈ టెక్నిక్ బాగుందో లేదో కూడా చెప్పండి. మీరు ఎవరైనా వాడాలనుకుంటే వాడుకోవచ్చు ఫ్రెండ్స్ దీన్ని ఆటోకి అయితే. ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో ముఖ్యంగా కామెంట్లో చెప్పండి. మీరు కొంచెం కామెంట్లో చెప్తే మనకు కొంచెం బూస్ట్ అప్ వస్తుంది, మోటివేషన్ కూడా వస్తుంది. నా తప్పు ఏమైనా ఉంటే. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. Please to subscribe.